Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, మేము మా సెలవులండి, మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది వైశాఖ మాసం, చాలా మంచి రోజులండి. మేము పళ్ళు విసరడం అనేది చేస్తామండి ఈ వైశాఖ మాసంలోని. ఈ పూజ ఏంటి అనేది మీకు చెప్తాను. సూర్యదేవుడిని మనం దండం పెట్టుకొని ఆ దేవుడికి పళ్ళు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, కొబ్బరి పళ్ళు, కొబ్బరి బొండాలు, పరియా పళ్ళు అండి, మామిడి పళ్ళు ఈ ముఖ్యమైనవి. ఎందుకంటే మామిడి పళ్ళు వచ్చిన కాలంలోనే ఎవరు తినకుండా ఉంటాం కదా. అప్పుడు ఈ ఈ పళ్ళు విసిరిన తర్వాత అప్పటి నుంచి మేము తినడం స్టార్ట్ చేస్తామండి. చాలామంది ముందుగా వచ్చిన వాళ్ళు, చాలామంది పూజలైన వాళ్ళు చాలామంది తినేస్తారు. మాకైతే మాత్రం మా అత్తయ్య గారు నాతో నేర్పించిన తర్వాత నేనైతే ఈ పళ్ళు విసిరిన తర్వాతే ఈ పళ్ళు తినడం అనేది చేస్తామండి. పూజా విధానం చూస్తున్నారు కదా, మా అత్తయ్య గారు ఆలయ పంచామృతం పెట్టారు, అలాగే దేవారాధన చేశారు. అలాగే మనకు ముఖ్యమైనది ఏంటంటే ఈ పెసలుని మనము మొలకలుగా తీసుకొని ఉంచుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా మంచిదండి. సెలవిడి వడపప్పు కూడా దీనికి చాలా ప్రత్యేకమైనది. కంపల్సరీగా ఏ పూజ చేసినా మనం చలివిడి వడపప్పు అనేది పెట్టుకుంటాము. అలాగే దీపారాధన కూడా చేసేస్తున్నారు, చూస్తున్నారు కదా. మనకి ఇంపార్టెంట్గా ఏముండాలంటే ఓన్లీ పంచామృతము, పెసర మొలకలు తీసిన కొబ్బరి బొండాలు, పరియా పళ్ళు, అలాగే మామిడి పళ్ళు అన్ని రకాలు ఉంటాయి కానీ పరియా పళ్ళే మనం చేయాలండి. ఇప్పుడు అత్తయ్య గారేమో బా పళ్ళు పెట్టేశారండి, పూజ చేస్తున్నారు. దక్షిణ తలేసి ఆ విఘ్నేశ్వరుడికి ముందు దండం పెట్టుకుని అప్పుడు మనం పూజని మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సూర్యదేవుడికి కూడా మనం నమస్కరించుకోవాలి. నేను మీకు అవును అత్తయ్య గారు సూర్యదేవుని గారిని నమస్కరించుకుంటున్నారు కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడేమో మనం ఫస్ట్ ఏం విసిరాలనేది చూపిస్తాము. ఫస్ట్ అక్షింతాలు, పసుపు, కుంకుమ, పళ్ళు, పరియా పండు, మామిడి పండు, అలాగే అరటిపండు, ఇవి కలిపి మనం సూర్యదేవుడికి దండం పెట్టుకొని మనం మూడు సార్లు కుడి నుంచి ఎడమ వైపు తిప్పాలండి. మూడు సార్లు తిప్పి ఆ దేవుడి సూర్యదేవుడికి మంత్రం చదువుకొని మనం పళ్ళు విసిరాలండి. ఇప్పుడు అత్తయ్య గారు విసిరేశారు. ఫస్ట్ ఇది ఇది అయిపోయింది. సెకండ్ ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, సెకండ్ రెండేసి పళ్ళు మేము విసురుతామండి. మళ్ళీ రెండోసారి కూడా సేమ్ యథాప్రకారంగా ఇలాగే మనం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని ఆ సూర్య మంత్రాన్ని మనము దండం పెట్టుకోవాలి. అలా అందులో కూడా మొలకలు వేస్తాము. ఇప్పుడు సెకండ్దండి, థర్డ్ది బండం. మీకు ముందు చెప్పడం మర్చిపోయాను, కొంచెం వాటర్ కూడా మనం వేస్తూ ఉంటామండి విసిరేటప్పుడు. చూస్తున్నారా, ఈ బండం కూడా ఇప్పుడు విసిరేస్తారు. మూడు సార్లు తిప్పేసరికి అది విసిరేస్తారు. చాలామంది విలేజ్లోనూ చాలామంది పట్టుకుంటారండి, ఇలాగా పిలుస్తారు పిల్లల్ని కూడా, క్యాచెస్ కూడా పట్టుకుంటారు. ఇక్కడ ఇప్పుడు మన టౌన్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం అవ్వదు కదా, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఏముంది, రెండు తమలపాకుల్లోని ఈ పెసర మొలకలు అనేది చేతి నింపుగా తీయాలి.
నింపుది.
అత్తయ్య గారి చేతి చాలా పెద్దది కదా, దాన్ని నింపుగా మనం వేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇలా వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత
హ్మ్.
అలా వేసుకున్న తర్వాత ఏం చేస్తామంటే ఇదిగోండి ఇప్పుడు పసుపు కుంకుమ అక్షంతాలు వేసి నీళ్లు వేసి ఈ విధంగా మూడు సార్లు మూడు సార్లు ఇలా పళ్ళు విసరడం అనేది జరుగుతుందండి. ఇది లాస్ట్ లాస్ట్ ఇది దండం పెట్టుకొని ఇలా విసిరేస్తున్నారు, చూస్తున్నారా? నెక్స్ట్ నేను ఇది అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ నేను విసరడం అనేది జరిగిపోయిందండి. నాకు కూడా అత్తయ్య ఎలాగే వేశారు అదే ప్రకారంగా వేసేసిన తర్వాత లాస్ట్లోనే ఆ సూర్య భగవంతుడికి మనం హారతి ఇచ్చుకోవాలి. అలాగే కొబ్బరికాయ మనము పెట్టేసుకొని కొట్టుకోవాలండి. ఆల్రెడీ పూజ అవుతుంది కదా, ఇప్పుడు లాస్ట్లో మేము కొబ్బరికాయని కొట్టేసుకొని ఈ విధంగా ఇచ్చుకోవాలి. ముందు సూర్యదేవుడికి హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసుకోవడం జరుగుతుంది. నేను హారతి కూడా వేసేసుకున్నాను, చూస్తున్నారా? ఇంకొకటి విషయం, మనం సాంబ్రాణి అనేది పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో మనం వేసుకోవాలండి. నేను కొబ్బరి నీళ్ళు ఈ విధంగా మూడు సార్లు తిప్పుకోవాలి. తిప్పుకొని అలాగా సూర్యదేవుడికి ఎదురుగానే మనం ఈ కొబ్బరికాయని అనేది పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు సాంబ్రాణిని ఈ విధంగా చేసుకొని మూడు సార్లు తిప్పి అప్పుడు దేవుడికి మనం నమస్కరించుకొని నీళ్ళు వేసుకోవాలి. ఇవన్నీ అత్తయ్య గారు నీళ్ళు ఎలా వేస్తున్నారు చూడండి, దారిలాగా పోసి ఈ విధంగా ఈ విధంగా మనము పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ముఖ్యంగా మనకి పళ్ళు విసిరిన తర్వాత తాంబూలం అనేది చాలా ఇంపార్టెంటు. అలాగే నేను అత్తయ్య గారు వేరే వాళ్ళకి ఇవ్వడం కోసం మేము ఈ విధంగా ప్రిపేర్ చేసాము. చూసారా, తమలపాకు, పండు, మామిడి పండు, పరియా పండు, ఆకు, చెక్క, రూపాయి అలాగే అటు ఇటు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఆ ముత్తైదు కోసం మేము ఎదురు చూస్తున్నాము. అలాగే అరటిపండు ఆవిడ తాంబూలం ఈ విధంగా ఆవిడకి మేము ఇచ్చేసాము. ఇప్పుడు ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ విధంగా ఆశీర్వాదం తీసుకున్నాము. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.